INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని ఐసిడిఎస్ CDPO ఎం పూర్ణిమ తెలిపారు. జగ్గంపేటలో శుక్రవారం ఉదయం CDPO పూర్ణిమ ఆధ్వర్యంలో జగ్గంపేట ఎంపీడీఓ చంద్రశేఖర్ స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లకు, సచివాలయ సిబ్బందికి యోగాపై శిక్షణ ఇచ్చారు. అనంతరం జగ్గంపేట ఎంపీడీఓ కార్యాలయం వద్ద నుండి కాకినాడ వెళ్లే మెయిన్ రోడ్డు వరకు ర్యాలీ చేసి సెంటర్లో మానవాహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగాతో జీవన శైలిలో మార్పులు చోటు చేసుకుని మనసుకు ప్రశాంతత కలుగుతుందని, జూన్ 21వ తేదీన యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు అవగాహన కల్పించేందుకు నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నామని, అధికారులు, విద్యార్థులు చదువు, ఉద్యోగంతో పాటు యోగా సాధన కూడా తప్పనిసరిగా ఆచరించాలన్నారు. ఈ కార్యక్రమంలో EOPRD Bhaskar Rao, ICDS supervisor Sunitha, MPDO కార్యాలయ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
5, 6. ఓకే. ఇప్పుడు హెడ్ కనిపించకుండా బ్రీత్ అవుట్ చేయాలి. అలా అయినప్పుడే మీకు ఏది పట్టకుండా ఉంటుంది. ఓకే, మీరే 6 టైమ్స్ చేయాలి. ఓకేనా? 6 నెంబర్స్ కౌంట్. సో ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ షోల్డర్ చేయాలి. ఓకే, ఈ హ్యాండ్స్ ఇలా పెట్టుకుని ఇలా ఉంది. ఈ రెండు టచ్ అవ్వాలి. Okay, clock wise anti clock wise. ఇలా పైకి వెళ్ళేటప్పుడు బ్రీత్ ఇన్, కిందకి వచ్చేటప్పుడు బ్రీత్ అవుట్. ఓకే, 1, ఇది టచ్ అవ్వాలి. 2,
కాండి, యోగము అంటే కలయిక అని అంటాం. దేన్ని దేంతో కలయిక? మనం రోజువారీ జీవితంలో అనేకమైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నాం కదా. సో అంటే ఇప్పుడు మీరు వచ్చారు, ఈ వర్క్ టెన్షన్ ఈరోజు మీకు ఇక్కడ నించోమన్నారు, చేయమన్నారు కాబట్టి దీన్ని ఒక తప్పదు అనే భావంతోనో లేదా కాసేపు మనకి వర్క్ ప్రెషర్ నుంచి బయటకు వచ్చామనే భావంతోనో చేస్తున్నాం. సో ఇది మీరు కంటిన్యూ చేయడం ద్వారా మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని, ఫోకస్ని మన వర్క్ మీద పెట్టడానికి అవకాశం ఏర్పడుతుందండి. సో రెగ్యులర్గా మన నిత్య జీవితంలో మన పిల్లలు, మన భర్త, మన సంసారం, మనం, మన బాస్ వీళ్ళందరూ కాకుండా అసలు first you know your self, మనం ఏంటో మనం ఫస్ట్ తెలుసుకోవాలండి. అసలు 10 మందో 20 మందో అనుకుంటాం, కానీ చాలా మందికి సపోర్ట్ లేకుండా సఫర్ అవుతున్నటువంటి వాళ్ళు.
ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి,
యోగా చేయండి. అందరూ రౌండ్ అయిపోండి. యోగా చేయండి, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.